నర్సరావుపేటలో కోడెల శివప్రసాద్ రావ్ క్రీడా ప్రాంగణాన్ని నర్సరావుపేట టీడీపీ ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు సందర్శించారు. క్రీడా ప్రాంగణంలో వాకింగ్ ట్రాక్, స్విమ్మింగ్ పూల్, షటిల్ రూమ్లను ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పరిశీలించారు. ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మాట్లాడారు. మరి ఎలక్షన్ 2024 అయిన తర్వాత తన అర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు గట్టి కోడల సూర్యగర్ స్టేడియంను దర్శించుడం జరిగింది. మరి ఐదేళ్లుగా పాడిపడిన స్టేడియం మరి ఇక్కడున్న కమిషనర్ గారు కానీ మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా జనసేన బీజేపీ వాళ్ళు కూడా రావడం జరిగింది ఈ స్టేడియాన్ని దగ్గరుండి బాగు చేయించుకోవడం అనేది మన కర్తవ్యం మరి దాన్ని కమిషన్ గారికి చెప్పడం జరిగింది మరి రాష్ట్రంలో ఉన్న మంచి స్టేడియం ఇది డాక్టర్ కోడలి గారు ఇది ఆయన బ్రెయిన్ చేయిల్డ్ దగ్గరుండి దీన్ని కట్టించుకోవడం జరిగింది మరి ఇక్కడ ఉన్న వాకింగ్ ట్రాక్ కానీ జిమ్ జిమ్ కానీ అదేవిధంగా క్రికెట్ క్రికెట్ స్టేడియం ఉంది అదేవిధంగా వాలీబాల్ స్టేడియం ఉంది మరి ఇక్కడ చూస్తే మరి స్విమ్మింగ్ పూల్ ఒకటి స్విమ్మింగ్ పూల్ దాదాపు నాలుగైదేళ్ళ నుంచి కూడా పాడుపడిపోయింది మరి ఇంత మంచి స్టేడియాన్ని బాగు చేసుకోవాలన్న బాధ్యత మనకు ఉంది కాబట్టి మరి పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా కబీష్ గారు వాళ్ళందరూ కూడా రావటం జరిగింది తప్పనిసరిగా ఈ ఈ మరి కోడలు డాక్టర్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో దాన్ని అదేవిధంగా చక్కగా బాగు చేస్తాము వాకింగ్ ట్రాక్ కానీ మరి ఇక్కడ వాకర్స్ అందరూ కూడా ఎంతో సంతోషంగా వాకింగ్ చేసుకోవటానికి వీలుగా చేసి పెడతాము అన్ని సదుపాయాలు దగ్గర ఏర్పాటు చేస్తామని మీడియా మధ్యలో తెలియజేస్తున్నాము మరి అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని రాక్షస ప్రభుత్వాన్ని ఎందుకనే వాళ్ళం అంటే ఈ విధంగా పాడైపోయిన ప్రతి వ్యవస్థను కూడా మనం బాగు చేసుకోవాలి పరిస్థితి వాళ్ళు ఉంది మరి వాళ్ళు చూస్తే మరి స్టేడియాన్ని బాగు చేసుకోవాలి పరిస్థితి ఉంది మరి ఇరిగేషన్లో మరి కాలువలన్నీ బాగు చేసుకోవాలి మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మరి వ్యవస్థలన్నీ బాగు చేసుకోవాలని కనీసం ఆరు నెలలు సంవత్సరం పడుతుంది మరి వీటి కూడా బడ్జెట్ కావాలి తప్పనిసరిగా ఏదో విధంగా బడ్జెట్ రేట్ చేయించి వివరాళాలు సేకరించినా కానీ ఈ స్టేడియం బాగు చేస్తామని చెప్పి మీడియా మేము తెలియజేస్తున్నాము మరి దీనికి మరి మున్సిపల్ కమిషన్ గారిని దగ్గరుండి మరి శ్రద్ధత బాగు చేయమని మేము కోరుతున్నాము